Hi to all, అందరికీ నమస్తే అండి. Welcome back to my channel happy mother. Last వీడియోకి కంటిన్యూషన్ వ్లాగ్ అండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా కొమురవెల్లి మల్లన్న స్వామి దర్శనానికి అయితే వెళ్తున్నాం అనేసి. అండ్ ఇంకా లోపలికైతే వచ్చేసామండి, దర్శనానికి అయితే వెళ్ళాము అండ్ బయటికి అయితే వచ్చాము. గంగరేగి చెట్టు కిందనైతే ఉన్నామండి ఇప్పుడు. అండ్ లోపలికి వెళ్ళేటప్పుడు మొబైల్స్ అయితే అలో చేయలేదు, అందుకోసమని ఇంకా వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇక్కడ గ్రౌండ్లో అయితే కొన్ని వీడియో క్లిప్స్ అయితే తీసానండి. భక్తులు ఎక్కువగా లేని కారణంగా దర్శనం అయితే ఫైవ్ మినిట్స్లోనే కంప్లీట్ అయిపోయిందండి మాకు. కొమురవెల్లి మల్లన్న స్వామి దర్శనం అయిపోయిన వెంబడే గంగరేగి చెట్టు దగ్గరకు వచ్చేసామండి. ఇక్కడ ప్రదక్షిణలు చేసిన తర్వాత చిన్న గుడి అయితే ఉంది. అక్కడ స్వామివారి పాదాల దగ్గర అయితే మొక్కేసుకున్నానండి. వాళ్ళు కొన్ని దండలు ఇస్తే వాటిని తీసుకుని వచ్చి మా పిల్లల మెడలో వేస్తున్నానండి. అండ్ పక్క నుండే ఒక పెద్ద కోతి దాని పిల్ల రెండు కలిసి వెళ్తున్నాయండి. మా పిల్లలు అయితే ఎంత సంబరపడుతున్నారో కోతులను చూసుకుంటూ. అండ్ గుడిలో అయితే కొన్నే ఉన్నాయండి. అండ్ సరౌండింగ్స్ లో కొన్ని కోతులు ఎక్కువగానే ఉన్నాయండి, అక్కడక్కడ బాగానే కనిపించాయి. ఇప్పుడు తక్కువ భక్తులతో కనిపిస్తున్న ఈ ప్లేస్ అంతా కూడా స్వామివారి కళ్యాణం అప్పుడు కనీసం చూద్దామంటే కూడా చిన్న బండ కూడా కనిపించదండి. దీని నిండా కూడా భక్తులు నిండిపోయి ఉంటారు. అండ్ పట్నాలు గీస్తారు. చాలా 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 అంగరంగ వైభవంగా జరుగుతుందండి ఇక్కడ పండగ మాత్రం. జాతర జరిగేటప్పుడు అండి కొమురవెల్లి మల్లన్న స్వామి కళ్యాణం అప్పుడు అయితే ఈ ప్లేస్ అంతా కూడా చాలా రద్దీగా ఉంటుంది. అండ్ భక్తులు అయితే దర్శనం కోసమని ఇందాక నేను చూపించాను కదా, వాటిలో నుంచి క్యూ లైన్లో వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ దర్శనానికి అయితే చాలా టైం పడుతుందండి, అవర్స్ అవర్సే పడుతుంది టైం అయితే. కన్నయ్య మహాలక్ష్ములు ఇద్దరు కూడా మంచిగా దండలు వేసుకున్నారండి. చిన్న ఫోటో దించుకుంటానని చెప్పేసరికి వాళ్ళైతే చక్కగా అలా నించుంటున్నారు. అండ్ నా పెద్ద కూతురికి శ్రీహాన్ బాబుకి అస్సలు పడదండి, ఎప్పుడు పడితే అప్పుడు వాళ్ళు గొడవ పడుతూనే ఉంటారు. ఇక్కడ శ్రీహాన్ బాబు వచ్చి నించునేసరికి నా పెద్ద కూతురు అయితే హడావిడే చేస్తుంది. గుడి ప్రాంగణంలో ఇలా గంగరేగి చెట్టు ఉన్న ప్లేస్ పక్కన నేను కూర్చున్నానండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు. అండ్ తాతగారు నన్ను బాగా అబ్జర్వ్ చేశారు. ఇంకా పిల్లలతోని నేను బయటకు వస్తుండగా రూపంలో పిల్లలందరూ బాగుండాలి, మేము బాగుండాలని చెప్పేసి ఒక పాటనైతే పాడారండి. ఇంకా అక్కడ నుంచి అయితే బయటికి వస్తున్నాము. అండ్ కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. అండ్ ఈ వీడియోస్ ఎంతవరకు రీచ్ అవుతున్నాయి, ఎవరెవరు చూస్తున్నారు ప్లీజ్ అండి ఒక్కసారి కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇంకా రాగానే కొమురవెల్లి మల్లన్న స్వామి ఫోటో తీసుకొచ్చుకున్నానండి. దేవుడి గుడిలో పెట్టేసుకొని దీపం వెలిగించుకొని హారతి అయితే ఇచ్చుకున్నాను. గుడిలో నుండి తీసుకొచ్చుకున్న కొన్ని బంతి దండలను అయితే మా సింహద్వారానికి అయితే వేసుకున్నానండి. ఇలా లాస్ట్ వీడియోలో మీకు చెప్పానండి, కొన్ని వంటలు అయితే చేసుకున్నాను, వాటిని అయితే నేను బాక్సెస్లో కట్టేసుకున్నాను. అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత తినొచ్చు అని చెప్పేసి. అండ్ పిల్లలతో వెళ్తే అవుతుందా అండి, అస్సలు అక్కడ తిననివ్వలేదు. వాళ్ళ హడావిడి ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇంకా వీలు పడలేదండి, ఇంటికి తీసుకొచ్చుకొని ఇంట్లోనే తిన్నాము. అండ్ ఇవాల్టి బ్లాగ్ ఇంతేనండి. నెక్స్ట్ బ్లాగ్తో మళ్ళీ కలుస్తాను.